M news కి స్వాగతం. నిడదవోలు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే పార్టీ ఇన్ఛార్జి బూరుగుపల్లి శేషారావు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. శేషారావు అందుబాటులో లేకపోయినప్పటికీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంతో వేడుకలు నిర్వహించారు. ముందుగా బూరుగుపల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బూరుగుపల్లి శేషారావు సర్పంచ్గా వేలివెన్ను గ్రామాభివృద్ధితో పాటు శాసనసభ్యునిగా రెండు పర్యాయాలు పనిచేసే నిడదవోలు నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారన్నారు. తాజాగా జరిగిన ఎన్నికల్లో కూటమి పొత్తులో భాగంగా జనసేన పార్టీ అభ్యర్థికి సీటు కేటాయించారని, చంద్రబాబు ఆదేశాల మేరకు జనసేన పార్టీ అభ్యర్థి విజయానికి కృషి చేశారని పార్టీ కార్యదర్శి సత్యనారాయణ కొనియాడారు. ఈ కార్యక్రమంలో శేషారావు సోదరుడు శ్రీనివాస్, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన గుండెల్లో దాచుకున్నటువంటి ప్రతి కార్యకర్త ముందుకొచ్చి ఆయన్ని స్మరించుకుంటూ పుట్టినరోజు మేమే ఘనంగా చేస్తామని ఇంతమంది కార్యకర్తలందరూ కూడా ఆయన అభిమానం మీద ఈరోజు రావడం జరిగింది. ఆయన ఎటువంటి అనేది మనందరికీ తెలుసు. 2009, 2014 రెండు సార్లు కూడా ఆయన మన నిడదవోలు నియోజకవర్గం కొత్తగా ఏర్పడిన తర్వాత ఆయన ఎమ్మెల్యేగా మనందరికీ సేవలు అందించడం జరిగింది. పొత్తుల విషయంలో మన యొక్క నియోజకవర్గానికి జనసేన పార్టీకి కేటాయించడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి తప్పని పరిస్థితుల్లో మన నాయకుడు మనం ఎంత కోరుకున్నా, మన కార్యకర్తలు ఎంత ఆవేదన చెందినా కానీ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మాటకి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.